అండి, welcome back to mana inti sampradayam. వాళ్ళు వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా ఆంధ్ర స్టైల్లో ఫిష్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చేపల పులుసుని ఇలా తయారు చేసుకున్నట్లయితే చిక్కటి గ్రేవీతో చాలా కమ్మగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ఫిష్ కర్రీని అన్నంలో కానీ లేదా రోటీ చపాతీలో కానీ తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీని వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 1 కిలో దాకా fish తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ చేపలు నీసువాసన రాకుండా ఉండాలంటే ఇందులోకి నిమ్మరసం అలాగే ఉప్పును వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టి కడిగి ఉంచుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఈ కారం ఉప్పు పసుపుని చేప ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి ఉంచుకొని తర్వాత తయారు చేసుకున్నట్లయితే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకొని ఒక 10 to 15 minutes దాకా మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా తురిమిన ఎండు కొబ్బరి, అలాగే ఒక హాఫ్ కప్ దాకా ధనియాల పొడి, ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఒక 6-7 లవంగాలను వేసుకొని ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక 50 గ్రామంత చింతపండును బాగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెమ్మంత కరివేపాకును వేసుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలనుకుంటే ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలాని ఇందులోకి వేసేసుకొని ఈ మసాలా అంతా బాగా ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండులో నుంచి ఒక కప్పు దాకా చింతపండు పులుసు వేసుకోవాలి.
ఈ పులుసు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మీకు వాటర్ క్వాంటిటీ ఎంతైతే కావాలో అంత వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. చూడండి, పులుసు అంతా బాగా మరిగిపోయి సైడ్లో ఈ విధంగా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే కొంచెం యాడ్ చేసుకుని అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం గరిటెతో ఎసురును తీసుకొని ఇందులో కారము, ఉప్పు అలాగే పులుసు ఏమైనా తక్కువగా ఉంటే చెక్ చేసుకుని కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చేప ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. ఈ ఎసురంతా పచ్చి వాసన లేకుండా బాగా ఉడికించుకున్న తర్వాతే వేసుకోవాలి. ఎందుకంటే చేప ముక్కలను వేసుకున్న తర్వాత ఎక్కువ ఉడికించకూడదు కాబట్టి. ఇలా ఒక్కొక్కటి చేప ముక్కలన్నిటినీ ఇందులోకి వేసేసుకోవాలి. ఒకవేళ ఇలా మ్యాగ్నేట్ చేసి ఉంచుకోవడానికి మీకు టైం లేనట్లయితే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని వేసుకున్నట్లయితే చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేప ముక్కలన్నింటినీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. తర్వాత గరిటెతో జస్ట్ ఈ విధంగా కదిలించుకోవాలి, ఎక్కువ కదపకుండా. ముక్కల్ని గరిటెతో ఈ విధంగా కదిలించి అదే విధంగా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గరిటె పెట్టకుండా ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా కదిలించుకోవాలి. అలాగైతేనే చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా కడాయిని కదిలించుకున్నట్లయితే మనకి fish curry అనేది బాగా మిక్స్ అవుతుంది. చూడండి, చేప ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. టోటల్గా ఒక 5-6 నిమిషాల దాకా ఉడికించేసాము చేపల పులుసుని. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలి. వండిన వెంటనే కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. చిక్కటి గ్రేవీతో చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. అన్నంలో కానీ అలాగే చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.